Welcome to Rudra TV. భారీ చిత్రాల దర్శకుడు శంకర్ దర్శకత్వంలో mega power star Ram Charan కథానాయకుడిగా రూపొందించిన cinema game changer. Sri Venkateswara creations పతాకంపై dil raju దీన్ని 450 కోట్ల భారీ బడ్జెట్ తో నిర్మించారు. తన కెరీర్లో 50వ చిత్రం కావడంతో మైలురాయిగా ఉండాలనే ఉద్దేశంతో dil raju ఈ సాహసం చేశారు. ఈ నెల 10వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. డైరెక్టర్ శంకర్, నిర్మాత dil Rajuను హీరోగా 3 సంవత్సరాలు కష్టపడ్డ ram charan ను నిండా ముంచేశారు. కాలం చెల్లిన కథ, కథనాలతో ప్రేక్షకులను ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు. ఈ సినిమా ఇప్పటి వరకు కేవలం 200 కోట్లలోపు గ్రాస్ కలెక్షన్లు సాధించింది. బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే పెద్ద లక్ష్యమే ఉంది. అది అందుకోవడం అసాధ్యం. 14వ తేదీనే dil raju నిర్మించిన మరో సినిమా సంక్రాంతికి వస్తున్నాం విడుదలై బ్లాక్ బాస్టర్ గా నిలిచింది. ఈ సినిమా ద్వారా Dil Rajuకు 100 కోట్లు మాత్రమే వస్తాయి. అయినా game changer నష్టాలను పూడ్చడం కష్టమే. పెట్టిన పెట్టుబడితో పాటు వాటికి అయిన వడ్డీలు కూడా చాలా దారుణంగా ఉన్నాయి. ఇటువంటి తరుణంలో ram charan ఒక మంచి నిర్ణయం తీసుకుని పవన్ కళ్యాణ్ కి వారసుడిని అనిపించుకున్నాడు. ప్రస్తుతం బుచ్చిబాబు దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నానని, తర్వాత సుకుమార్ తో మరో సినిమా చేయబోతున్నానని, ఈ 2 సినిమాలు అయిపోయిన తర్వాత మీకు సినిమా చేస్తానని ram charan Dil Rajuకు హామీ ఇచ్చారు. పారితోషికం ఒక్క రూపాయి కూడా తీసుకోనని, సినిమా విడుదలై వాణిజ్యపరంగా విజయవంతమై లాభాలు వస్తే ఆ లాభాల్లో వాటా ఇవ్వండి, లేదంటే అవి కూడా అవసరం లేదు అని స్పష్టంగా చెప్పారు.